టెన్షన్లు ఉంటాయి.
ఈయన ఈ డ్రైవర్లని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు.
ఏ సారీ ఎవరు చెప్తున్నారు? నీ సారీ ఎవరు కావాలి? నువ్వు మా అమ్మ మా చెల్లి వాళ్ళ దగ్గర అందరు పండాలు లంజోడక నువ్వు.
ఈ మనిషి డ్రైవర్లని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నాడు.
బాలాజీ పేరు, బాలాజీ అంట.
బాలాజీ అంట పేరు, ఇతని పేరు బాలాజీ అంట. బండి దిగి సారీ చెప్పు, లేదంటే వీడియో వైరల్ అయిపోతుంది. కాళ్ళు మొక్కు, ఏ కాళ్ళు మొక్కు నువ్వు.
నీ సారీ ఎవరు కావాలి? బా పోలీస్ స్టేషన్కి పోదాం దా.
ఇగో డ్రైవర్ కాళ్ళు మొక్కు, కాళ్ళు మొక్కి సారీ చెప్పు.
నీ సారీ ఎవరు కావాలి? నువ్వు ఏమన్నావు?
నీ సారీ ఎవరికి లేదు, లేదంటే పిఎస్ కోదాం.
టెన్షన్ అయితే ఎవరికి టెన్షన్? నీ టెన్షన్ అయితే అమ్మ అక్కని తిడతావా నువ్వు లంజోడక?
ఆ?
సారీ అన్న, సారీ అని చెప్తున్నా.
సారీ అంటావు మళ్ళీ, సారీ అంటావు.
దా దిగు, కాళ్ళు మొక్కి అప్పుడు సారీ చెప్పు.
ఇక్కడ నువ్వు బాలాపూర్ చౌరస్తా అన్నావు, ఆడనే దెంగాలి, నువ్వు అక్కడనే విడిచిపెడతా కొడతా నిన్ను.
నువ్వు దా దిగు, బండి దిగు, లేదంటే సారీ కాదు, నువ్వు కాళ్ళు మొక్కు, కాళ్ళు మొక్కు, కాళ్ళు మొక్కితే బండి కదులుతుంది.
పోలీస్ స్టేషన్ పోదాం పా, నువ్వు మాట్లాడితే అన్ని రికార్డింగ్ ఉన్నాయి. గుద్ద వలిసిందారా నీది? డ్రైవర్లు అంతా అట్లా నాటకాలు అనుకున్నావు లంజోడక?
డ్రైవర్ అంటే డ్రైవర్ వాల్యూ ఏందంటే తెలియాలి నీకు.
మనిషి బుద్ధులు పుట్టుకున్నావు నువ్వు?
దిగి కాళ్ళు మొక్కు, అప్పుడు మాట్లాడదాం, సరేనా?
దొరకవనుకున్నావారు నువ్వు?
ఆయన ఏం తీసుకెళ్ళాడు, ఆయన ఒక డ్రైవరే.
దొరకవనుకున్నావా?
నేను డ్రైవరే, నేనేం పోన్లే.
ఆయన కూడా డ్రైవరే, ఆయన ఓడు.
నేనంటే ఉప్పల్ సైడ్ అంటే నాది ఉందని ఓకే చేసుకున్నా అట్లా.
నువ్వు దిగి కాళ్ళు మొక్కితేనే అప్పుడు పోతుంది బండి.
సారీ అన్న, ఇగో దండం పెట్టి చెప్తున్నా, సారీ
నేను అట్లనే చేసుకున్నా.
ఇగో అదంతా కుదర, దిగి కాళ్ళు మొక్కురా భయ్, కాళ్ళు మొక్కు.
సారీ అని చెప్తున్నా, సారీ అన్న,
సారీ నడవదు, తిట్టినప్పుడు తిడితే సారీ పోతుందా? కాళ్ళు మొక్కు,
ఈ లంజోడుకు వీడిని మేము అడిగినా తెలుసా, 400 చూపించింది, అంత అంత తక్కువకు రాదన్న అంటే పీకినికి లిఫ్ట్ చేసినవారంటే నిన్ను దెంగడానికి వచ్చిరా?
కాళ్ళు మొక్కు. పీకనిక లిఫ్ట్ చేసిన అంటారా?
నువ్వు కడుతున్నావారా లంజోడుకు ఈఎంఐలు?
నీ 10 లక్షలు పెట్టి, నీకు 10 లక్షలు కాళ్ళు పెట్టి కొని 40 కిలోమీటర్లకు నీకు 300కు వస్తాడు.
30 కిలోమీటర్ ఎవడొస్తాడు రా? నిన్ను దెంగడానికి వచ్చిరా లంజోడక?
సారీ అన్న, ప్లీజ్.
అదే భయ్, నీ సారీ కాళ్ళు మొక్కి సారీ చెప్పు.
నీ సారీ గుద్దలు పెట్టుకో లంజోడు, నువ్వు ఎట్లా పోతావు చూస్తాం.
డ్రైవర్ వాల్యూ ఏందో నీకు తెలియాలే కొడగా. నువ్వు దిగు ఫస్ట్, బండ్లో కూర్చో దాడిదానిలాగా. నువ్వు బుకింగ్ క్యాన్సిల్ చేయి భయ్, బుకింగ్ క్యాన్సిల్ చేయకు, వాడు ఎట్లా పోతాడు?
ఏ క్యాన్సిల్ చేయక ఉంచు, ఆ డబ్బులు వీడు ఇవ్వాలి, వీడు గుద్దంతా పగలింది అంతే.
ఆ?
అన్న, పైసలు ఏమున్నాయో ఇచ్చేస్తాను.
అన్నా వీడు ఉప్పలు బుక్ చేసిండు,
ఆ? కాళ్ళు మొక్కురా భయ్, నీ పైసలు నాకు వద్దు.
మీ పైసలు
కాళ్ళు మొక్కు,
నీ పైసలు ఎవరు కావాలి?
మీ పైసలు మేము ఎందుకు తీసుకుంటాం?
వీడు ఉప్పలు బుక్
కాళ్ళు మొక్కి సారీ చెప్పు,
మరి కాకపోతే
చేసిండు అన్న, బోడుప్పల్ బుక్ చేసిండు, 400 చూపించింది అన్న.
లేదంటే వీడియో వైరల్ చేస్తా చూడు, నీ ఇష్టం.
400 అంటే రాదు, ట్రాఫిక్ హెవీగా ఉంటుంది, కొంచెం ఎక్కువ అవుతుంది అంటే పీకినికి లిఫ్ట్ చేసినావు నువ్వు అంటాను. మరి నువ్వు పీకినికి
వస్తే రాలేదంటే క్యాన్సిల్
నేను
చేసినావు అంటే వీడు అమ్మ అక్కని
చేసుకుంటే అయిపోయి.
అనలేదన్న, మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్
తిడతానికి లంజ కొడుకు
ఆ రికార్డు ఉంది కదా నన్ను,
ఎందుకు అని
అమ్మ నా బూతులు తిడుతున్నాడు, అమ్మని దెంగుతాడు అంట వాడు.
అమ్మ నా బూతులు తిడుతున్నాడు.
రికార్డింగ్ చేసినాం,
రికార్డు ఉందానా?
అన్న, నేను మీరు మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ ఎందుకు
స్టార్టింగే ఉంది.
ఇప్పుడు
అని చెప్పేసి అడిగినాను అన్న.
మిగతా వాళ్ళు లేడీ ఉన్నారు అమ్మాయ, మరి ఇట్లా మాట్లాడొద్దా బూతులు మీరు?
అసలు ఆ బూతులు కాదు, మామూలు కాదు, రికార్డింగ్ అట్లనే పెట్టినా.
అన్న, నేను హాస్పిటల్కి వచ్చిన అన్న, ఏదో టెన్షన్లో మాట్లాడినా అన్న, నేను పోవాలి అని అంటే
టెన్షన్ ఏమో వేరే, మీ టెన్షన్ వేరే మీద చూపిస్తే ఎట్లా భయ్యా?
అదే సారీ చెప్తున్నా కానీ
ఇక ప్రతి ఓడు డ్రైవర్.
ఇప్పుడు మా కూడా ఈఎంఐ టెన్షన్లు ఉన్నాయి, మీ మీద తీయాలా?
అదే భయ్, కాళ్ళు మొక్కి సారీ చెప్పు, కాళ్ళు మొక్కి సారీ చెప్పు.
మా కూడా ఈఎంఐ టెన్షన్లు ఉన్నాయి, నీ మీద తీయాలా?
నాకు కూడా చాలా ఉంటాయి, మీకంటే డబల్ ఉంటాయి.
నువ్వు కాళ్ళు మొక్కు, అప్పుడే కానీ ఇడిచిపెడతా, లేదంటే నువ్వు 100 మంది రాని ఇడవ నేను, నా గురించి నీకు తెలియదు. ఇంకా డ్రైవర్ కాళ్ళు మొక్కితేనే నీ బండి కదులుతుంది, నువ్వు పోతావు వీడికించి, నువ్వు ఇంటికి కూడా పోయేది అంతే. లేదంటే పిఎస్ కోదామా చెప్పు, డైరెక్ట్ పిఎస్ కోదాం, నాకు టెన్షన్ ఏం లేదు.
నాకు పిలిస్తే 100 బండ్లు వస్తాయి ఇప్పుడు వీడికి.
సారీ చెప్తున్నా.
ఆల్రెడీ వస్తున్నాయి కూడా.
అదేరా భయ్, కాళ్ళు మొక్కి చెప్పు.
పెట్టినాం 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 ఆల్రెడీ పెట్టినాం.
కాళ్ళు మొక్కి చెప్పనీకే నీకేమైంది?
చేసుకోవాలి.
కాళ్ళు మొక్కి చెప్పు. తిట్టినప్పుడు లేదా అమ్మని దెంగుతా లంజన్ దెంగుతా అంటాను, నీ లంజని అది ఇది అని మాట్లాడినావుగా. పెండ్లం ఏం చేసిందిరా? పెండ్లం నా పెండ్లం అంట లంజన్ అంట
అన్న నేను అట్లా అనలేదు అన్న.
అనలేవా?
అన్న
ఏ నువ్వు అన్నావు,
రికార్డులు ఉన్నాయి.
సారీ అన్న, నేను దండం పెట్టి చెప్తున్నా అన్న,
ప్రతి అన్నావు.
అని కాళ్ళు మొక్కురా భయ్, కాళ్ళు మొక్కి.
హెల్త్ బాగాలేదు నాకు, పోవాలి నేను.
నీకు హెల్త్ ఏ ఇప్పుడు నీకు హెల్త్ బాగాలేదు, అప్పుడు నీ సొల్లి బాగాలేస్తుంది మొడ్డ.
నువ్వు హెల్త్ బాగాలేకుంటే నేనేం తెగ్గించుకోవాలి? మంచిగా సిగరెట్ తాగినప్పుడు లేదు.
తిట్టినప్పుడు తెలియదా? తిట్టినప్పుడు తెలియదు, పాండవ సిగరెట్ చేసినప్పుడు లేదు.
సిగరెట్ తాగినప్పుడు లేదు. వీడు మాట్లాడితే మొడ్డ సుల్లి లంజ అమ్మ అక్కతోటి మాట్లాడుతుండు వీడు. వీడు ఇప్పుడు కొంచెం లెక్క అయిండు వీడు.
నువ్వు దా బండి దిగు.
గాజులు వేసుకున్నాం, అన్ని వేసుకున్నాం మేము.
గాజులు వేసుకున్నాం కదా మేము, గాజులు వేసుకున్నాం కదా మేము,
ఏమవుతారమ్మా బాబాయ్? తప్పు కదమ్మా, బాబాయ్ అట్లా మాట్లాడడం తప్పు కదా.
గాజులు వేసుకున్నాం కదా మేము, గాజులు వేసుకున్నాం కదా.
కదా బేటా, ఇప్పుడు నీకు ప్రాబ్లం వచ్చింది, నీకు బాధ వేసింది ఇట్లా మాట్లాడుతుంటే.
దా వచ్చి కాళ్ళు మొక్కు.
వాళ్ళకు కూడా ఫ్యామిలీ కదమ్మా, ఎదోటి కూడా ఫ్యామిలీ కదా, ఎట్లా అనిపిస్తుంది చెప్పు? ఇట్లా మాట్లాడదు ఏం సారీ అన్నా?
సారీ అన్న, ఒక్కసారి
రోజు 100 మంది 100 మంది అదే స్థితి తట్టుకుంటావు చెప్పు.
చూసినా నీ నంబరు లొకేషన్ ఆడ పెట్టి దాంట్లో అబ్జర్వ్ చేసినాం కదా
సారీ అన్నా, సారీ ఏ
అచ్చా అచ్చా అట్లనా?
ఫస్ట్, ఆడికి వెళ్ళినాం కూడా పోయి.
చేయట్లేదమ్మా, కారోబార్ చేస్తున్నావు కదా
భలే ఆపినావు నన్ను.
నాకు డౌట్ వచ్చింది,
నువ్వు. అమ్మని తిట్టి
ఆ.
చూస్తే లొకేషన్ అయిపోయింది కదా మ్యాప్ ఊబర్లో బైక్
అంత అదేం లేదు, వాడి పిల్ల కుక్కలు ఏం పోషించలేరు కదా నువ్వు
నేను అట్లా రాకపోతే దొరకపోవు.
చూస్తాను నాకు.
కదా, అట్లా అనొద్దు కదా.
ఆడగా దొరకకు, ఎందుకంటే ఆమె టెన్షన్ పడుతుంది వెనకాల
ఆ.
కదా అన్న సోషల్ మీడియాలో పెట్టేయన్న
అడిగేటప్పుడు.
అచ్చా.
పెడతా, వాడు కాళ్ళు మొక్కకుంటే అదే పని చేస్తా. ఇక
ఈ డెలాడి
అనొద్దన్నా.
సాయికి పంపించేసాయి, సాయికి పంపించేసాయి, అన్ని
దగ్గర ఉంది మా వాళ్ళంతా.
ఏదన్నా కానీ ఎవరి గురించి చెప్పా, నీ బాధ నీదే, ఆయన బాధ అది కదా.
పెట్టేస్తాడు.
ఇదెందుకు ఆపుతా వీడియో, ఎందుకు ఆపుతా నేను?
చెప్పినా కానీ సారీ చెప్పినా కానీ ఇంకోసారి రిపీట్.
నాకు డౌట్ కొట్టే అందుకే నేను వీడియో రికార్డింగ్ చేసిన.
కాళ్ళు మొక్కి సారీ చెప్తే బండి కదులుతుంది.
నీ సారీ మాకు అవసరం లేదు. నువ్వు ఎందుకు తిట్టినావు, ఎందుకు తిట్టినావు నువ్వు?
డ్రైవర్లతో పెట్టుకుంటే ఎట్లుంటుందో నీకు గుద్దలా తెలియాలి ఇప్పుడు. నీకు ఒక్కనికే కాదు అందరికీ తెలుస్తుంది ఇప్పుడు.
నీకు వేరే క్యాబ్ కూడా రాదు, వేరే క్యాబ్ కూడా రాదు నీకులే, టెన్షన్ పడకు నువ్వు.
ఇప్పుడు ఏడా 300-400 డ్రాపు లక్షలు పెట్టి గుద్ద దింగించుకున్నావు నా రోడ్ల మీద, నీకేం తెలుస్తుంది?
వేరే క్యాబ్ రాదులే నీకు.
పది
నీకు ఇప్పుడు నడుచుకుంటా పోవాలి కొడక నువ్వు ఇప్పుడు కాళ్ళుగానే మొక్కకుంటే.
అన్న సారీ అన్న,
విన్నావు కదా,
నువ్వు బండి దిగి మొక్కురా భయ్, బండ్ల కూర్చొని కాదు, బండి దిగి మోకాళ్ళ మీద నిలబడి కాళ్ళు మొక్కి సారీ చెప్పు, అప్పుడు నిన్ను వదులుతా.
సారీ అన్న.
అర్థమైందా? తిట్టినట్టుగా తిడుతున్నావుగా, నోరొచ్చిందిగా, మొక్క నీకు వస్తలేదా గా మాత్రం?
అన్న నేను ఏదో పరిశాన్లో ఉండి మాట్లాడినా.
ఏం పరిశాన్లా భయ్ నువ్వు? నా మొటల పరిశాన్, మాకు కూడా ఉంటాయి పరిశాన్లు. మేము గుద్ద దెంగించుకుంటే ఏడా ఎప్పుడు చేస్తామో మాకే తెలియదు. నువ్వు బండి దిగు మంచి మర్యాదగా, బండి దిగి సారీ చెప్పు, అప్పుడు విడిచిపెడతా.
మా టెన్షన్ నీకంటే డబల్ ఉంటుంది. ఎప్పుడు ఎక్కడ పోతామో మాకే తెలియదు.
అదేదో చెప్పాను వెళ్ళిపోతాం, అమ్మాయి ఉంది నీతో పాటు, మళ్ళీ వాళ్ళు వస్తే ఇంకా రచ్చ చేస్తారు ఎక్కువ.
సారీ అని చెప్తున్నా
బండ్లు వచ్చినాయి అవరా బాయ్, బండి దిగు, బండి దిగి ఈడ మోకాళ్ళ మీద నిలబడి అప్పుడు సారీ చెప్పు.
వాళ్ళు వస్తే
సారీ అన్న.
మోకాళ్ళ మీద నిలబడి కాళ్ళు మొక్కు.
సారీ.
ఇంకోసారి తిట్టనని చెప్పు డ్రైవర్లకు.
ఇంకోసారి డ్రైవర్ అని తిట్టానని చెప్పు.
ఒకసారి డ్రైవర్ అనుకుంటాను.
ఇంకోసారి తిట్టాను.
మొక్కి చెప్పు, అదే మాట మొక్కి చెప్పు.
చెప్తున్నా అన్న.
అదే భయ్, నువ్వు మొక్కి చెప్పు, మొక్కి చెప్పాలి నువ్వు, మొక్కి చెప్పు, కాళ్ళు మొక్కు, డ్రైవర్ కాళ్ళు మొక్కి.
ఆ కాలు మొక్క కానీ ఒకసారి మా వాళ్ళకి చెప్పు, వాళ్ళే పెడతారు.
ఇంకోసారి డ్రైవర్లని ఎవరిని తిట్టను, డ్రైవర్లకు రెస్పెక్ట్ ఇవ్వండి,
అది చేయకన్నా, ఎందుకంటే మేము కష్టం చేస్తున్నాం అబ్బా,
నీకు
అర్థమైందా?
ఎవడమ్మని.
పడితే ఇయ్యి, లేదంటే క్యాన్సిల్ చేసుకుంటా భయ్యా అని చెప్పి ఒకటే మాట అంతే, ఎక్కువ వద్దు.
నువ్వు క్యాన్సల్ చేసుకో బుకింగ్.
నేను కాకపోతే ఇంకోళ్ళు వస్తారు, ఇంకోళ్ళు పడతారు.